గత సంవత్సరం హీరో తారకరత్న మరణించిన సంగతి తెలిసిందే. తారకరత్న మరణం తర్వాత అతని భార్య అలేఖ్య రెడ్డి రెగ్యులర్గా సోషల్ మీడియాలో ఆయన్ని తలుచుకుంటూ పోస్టులు చేస్తుంది. తన పిల్లలకు సంబంధించి తారకరత్నతో ఉన్న జ్ఞాపకాలు, ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేస్తుంది. తాజాగా నేడు తారకరత్న కూతురు nishka హాఫ్ శారీ ఫంక్షన్ అయిందంటూ దానికి సంబంధించిన పలు ఫోటోలు, వీడియోలు షేర్ చేసింది అలేఖ్య రెడ్డి. గత సంవత్సరం హీరో తారకరత్న మరణించిన సంగతి తెలిసిందే. తారకరత్న మరణం తర్వాత అతని భార్య అలేఖ్య రెడ్డి రెగ్యులర్గా సోషల్ మీడియాలో ఆయన్ని తలుచుకుంటూ పోస్టులు చేస్తుంది. తన పిల్లలకు సంబంధించి తారకరత్నతో ఉన్న జ్ఞాపకాలు, ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేస్తుంది. తాజాగా నేడు తారకరత్న కూతురు nishka హాఫ్ శారీ ఫంక్షన్ అయిందంటూ దానికి సంబంధించిన పలు ఫోటోలు, వీడియోలు షేర్ చేసింది అలేఖ్య రెడ్డి. అలేఖ్య రెడ్డి షేర్ చేసిన వీడియోలో నందమూరి ఫ్యామిలీకి చెందిన వాళ్ళెవరూ లేకపోవడంతో ఈ ఫంక్షన్కి ఎవరూ రాలేదా, పిలవలేదా అని సందేహం వ్యక్తపరుస్తున్నారు. ప్రస్తుతం తారకరత్న కూతురు nishka హాఫ్ శారీ ఫంక్షన్ ఫోటోలు, వీడియోలు వైరల్గా మారాయి.